ఓం నమః శివాయ. అందరికీ హాయ్ అండి. ఈరోజు pedana లో శివాలయానికి అయితే వచ్చాను. శ్రీ గంగా పార్వతి సమేత అగస్త్యేశ్వర స్వామివారి దేవస్థానం. karthika masam మొదటి సోమవారం ఇక్కడ భక్తులతో అందరితో కూడా భక్తుల సమూహంతో ఇక్కడ దర్శనాలు జరుగుతున్నాయి. ఇదంతా కూడా చూశారు కదా, భక్తులు తాకిడి దేవస్థానానికి పెరిగిందండి. ఇక్కడ ధ్వజస్తంభం ముందు విఘ్నేశ్వరుడి దగ్గర ఇక్కడ దీపారాధన చేస్తున్నారు వచ్చిన భక్తులు అందరూ కూడా. అలానే ఈరోజు క్లైమేట్ కూడా చేంజ్ అయింది. మోంతా తుఫాన్ కారణంగా ఇక్కడ వర్షాలు కూడా పడే అవకాశం ఉందండి. జల్లు అయితే స్టార్ట్ అయింది, వర్షపు జల్లు. క్యూ లైన్లో అయితే భక్తులు అందరూ కూడా వెయిట్ చేస్తున్నారండి స్వామివారి దర్శనం కోసం. ఇక్కడ నుంచి క్యూ లైన్ వచ్చేసి గుడి చివరి వరకు ఉంటుంది. చాలామంది ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు అందరూ కూడా ఈరోజు కార్తీక సోమవారం కావడంతో మొదటి సోమవారం చాలామంది కూడా ఇక్కడ దర్శనానికి అయితే వచ్చారండి భక్తులు అందరూ కూడా. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా pedana చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, గ్రామాల నుంచి కూడా ఈ శివాలయానికి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు. అలానే ఈ శివాలయానికి చాలా చరిత్ర ఉందండి. దాదాపు 2000 సంవత్సరాలు చరిత్ర కలిగిన శివాలయం అండి. అదిగోండి, గుడి చివరి వరకు కూడా క్యూ లైన్ అయితే ఉంది. భక్తులందరూ దర్శనం చేసుకోవడానికి వెయిట్ చేస్తున్నారు. ఈ క్యూ లైన్ పక్కనే అండి, ఈ పక్కన వచ్చేసి ఇక్కడ దీపారాధన చేస్తున్నారండి. 365 ఒత్తులండి. అంటే ఏదో ఒక టైంలో వెలిగించడం కుదరని వాళ్ళు 365 ఒత్తులు వెలిగిస్తే సంవత్సరం అంతా కూడా వెలిగించినట్లుగా వాళ్ళు నమ్ముతారండి స్వామివారిని. ఇక్కడ లేడీస్ అందరూ కూడా ఇక్కడ వెలిగిస్తున్నారండి 365 ఒత్తులండి. చాలా బాగా కూడా ఈ కార్యక్రమం చేస్తున్నారు. అలాగే ఇక్కడ రావి చెట్టు దగ్గర కూడా దీపారాధన జరుగుతుంది. ఇక్కడ చాలామంది జంటలు కూడా ఇక్కడికి వచ్చి దీపారాధన చేస్తారు. చాలా మోస్ట్ పవర్ఫుల్ చెట్టు అండి శివాలయంలో రావి చెట్టు. ఇక్కడ పంతులు గారు అయితే అండి ఇక్కడ అభిషేకాలు పూజ కూడా ఇక్కడ చేస్తున్నారండి.
అక్షంత చేతిలో పట్టుకోండి, నీళ్ళు పోయండి చేతిలో.
ఇక్కడ అందరూ కూడా భక్తులు అందరూ కూడా ఈ అభిషేక పూజలో పాల్గొన్నారు.
మంత్రహీన మంత్రయాహీనస్తే అనయా ధ్యానావాహనాది షోడశోపచార పూజా ధూపానంతరదేవాత్మకాం సుప్రీతా సుప్రసన్నా వరదా భవంతు యథా భవంతు మహాగణాధిపతయే మహాగణాధిపతార్పణమస్తు.
పంతులు గారు పేరు వచ్చేసండి అగస్త్యేశ్వర పంతులు గారండి. ఆయన పర్యవేక్షణలో ఇక్కడ అభిషేక కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి.
చూడండి అందరూ చక్కగా.
ఇప్పుడు కనిపించే పంతులు గారండి ఇక్కడ దానాలు తీసుకుంటారండి ఈ పంతులు గారు. ఇక్కడ భక్తులు కూడా నవగ్రహాల మండపం చుట్టూ తిరుగుతున్నారండి. ఇక్కడ పక్కనే మండపం పైన అండి పిల్లలందరూ కూడా కలిసి ఇక్కడ శివలింగం గుర్తు, స్వస్తిక్ గుర్తు పూలతో చేస్తున్నారు. చాలా బాగుంది. ఇక్కడ జనాలందరూ కూడా, భక్తులు అందరూ కూడా స్వామివారిని ఉదయం పూట చక్కగా దర్శనం చేసుకుంటున్నారండి. ఇక్కడ పెడన శివాలయం, కృష్ణా జిల్లా, andhara pradesh. చిన్నగా వర్షం చినుకులు అయితే స్టార్ట్ అయినాయండి మోంతా తుఫాను కారణం వల్ల. అలానే భక్తులు కూడా చాలా త్వరగా వచ్చి ఇక్కడ దర్శనానికి వస్తున్నారు. అందరికీ కూడా ఒక గమనిక అండి, ఈ మోంతా తుఫాను కారణం వలన అత్యవసర పరిస్థితుల్లో తప్ప బయటికి కూడా ఎక్కువగా రాకండి. చాలా తీవ్రమైన గాలులు వస్తాయంట. అందరూ కూడా చాలా ఇంట్లోనే సురక్షితంగా ఉండండి అండి, చాలా జాగ్రత్తగా ఉండండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. చాలామంది శివాలయానికి రాని వాళ్ళు ఇక్కడ ఈ దేవస్థానాన్ని చూడొచ్చు. Thanks అండి.